గత కొన్ని వారాలుగా ఆఫ్రికాలో మార్బర్గ్ వైరస్ కేసులు పెరుగుతున్నాయి. ఈ వైరస్ కారణంగా 60 మందికి పైగా మరణించారు. ఇంతలో నేనున్నా అంటూ ఎక్స్ వ్యాధి కేసులు కూడా ఆఫ్రికాలో వేగంగా పెరుగుతున్నాయి. ఈ వ్యాధి కారణంగా 140 మందికి పైగా మరణించారు. ఏకకాలంలో రెండు ప్రాణాంతక వ్యాధుల నుంచి కొత్త మహమ్మారి వచ్చే అవకాశం ఉందని WHO ప్రపంచాన్ని అలర్ట్ చేసింది. కరోనా మహమ్మారి కారణంగా ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ప్రజలు మరణించారు. ఆ తర్వాత మంకీపాక్స్ వైరస్ కూడా 100కి పైగా దేశాల్లో వ్యాపించింది. కొన్ని కేసులు ఇంకా నమోదవుతూనే ఉన్నాయి. కొన్ని వారాల క్రితం మార్బర్గ్ వైరస్ కూడా వెలుగులోకి వచ్చింది. ఆఫ్రికాలో ఈ వైరస్ వేగంగా విస్తరిస్తుంది. ఇంతలో డిసీజ్ ఎక్స్ అనే కొత్త వ్యాధి మానవాళికి ముప్పుగా మారింది. ఆఫ్రికాలో 300 కంటే ఎక్కువ ఎక్స్ కేసులు నమోదయ్యాయి. ఈ వైరస్ బారిన పడి 140 మందికి పైగా మరణించారు. రెండు ప్రాణాంతక వ్యాధుల కేసులు ఏకకాలంలో పెరుగుతున్నాయి. అటువంటి పరిస్థితిలో WHO ప్రజలను అప్రమత్తం చేసింది. తగిన ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఈ వైరస్ కేసుల ప్రమాదం పెరుగుతున్న దృష్ట్యా కొత్త అంటువ్యాధి వచ్చే అవకాశం కూడా పెరుగుతోంది. WHO 2018 సంవత్సరంలో డిసీజ్ ఎక్స్ గురించి సమాచారాన్ని ప్రపంచానికి తెలియజేసింది. అయితే ఈ వ్యాధి ఏదైనా వైరస్ లేదా బ్యాక్టీరియా వల్ల వస్తుందా అనేది ఇప్పటి వరకు తెలియదు. ఇప్పటికే ఆఫ్రికాలో హీంబర్గ్ వైరస్ కేసులు పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. అటువంటి పరిస్థితిలో వ్యాధి ఎక్స్ కేసుల కారణంగా రెండు వ్యాధులు ఏకకాలంలో వ్యాప్తి చెందుతున్నాయి. ఈ రెండు చాలా ప్రమాదకరమైనవి. వీటిలో ముందుగా డిసీజ్ ఎక్స్ గురించి తెలుసుకుందాం. వ్యాధి ఎక్స్ అంటే ఏమిటంటే, డిసీజ్ ఎక్స్ ఒక ప్రమాదకరమైన వ్యాధి అని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ఈ వ్యాధి మరణాల రేటు చాలా ఎక్కువ. 7 నెలల క్రితమే ఈ వ్యాధికి సంబంధించి హెచ్చరిక జారీ చేశారు. ఇప్పుడు ఈ డిసీజ్ కేసులు పెరుగుతున్నాయి. వ్యాధి రావడానికి గల కారణం ఏమిటి అనే విషయంలో సరైన సమాచారం లేదు. ఈ వ్యాధి కోవిడ్ కంటే ప్రమాదకరమైనది. ఈ వ్యాధి కేసులు ఆఫ్రికాలో నిరంతరం పెరుగుతూనే ఉన్నాయి.